మీకు పాప్‌కార్న్ బ్రెయిన్ సిండ్రోమ్ ఉందా? ఇలా తెలుసుకోండి. పాప్‌కార్న్ బ్రెయిన్ వల్ల ఒంటరితనం పెరిగి రిలేషన్స్ దెబ్బతింటాయి, నిద్ర లోపిస్తుంది. ఇదిలాగే కంటిన్యూ అయితే రకరకాల మానసిక సమస్యలతో పాటు శారీరక ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతింటుంది. స్మార్ట్ ఫోన్ వాడకం విపరీతంగా పెరుగుతున్న ఈ రోజుల్లో రకరకాల కొత్త పదాలు పుట్టుకొస్తున్నాయి. ఇందులో భాగంగానే పాప్‌కార్న్ బ్రెయిన్ అనే పదం ఇప్పుడు పాపులర్ అవుతోంది. సోషల్ మీడియా యాప్స్ను మార్చి మార్చి చూసే మెంటాలిటీ ఈ కోవలోకి వస్తుందట. ఇదెలా ఉంటుందంటే, పాప్‌కార్న్ వేగించేటప్పుడు అవి చెల్లా చెదురుగా ఎలా ఎగిరి పడుతుంటాయో అదే మాదిరిగా సోషల్ మీడియా ఉపయోగించే వారి మనస్తత్వం కూడా పాప్‌కార్న్లా మారిపోతోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీన్నే పాప్‌కార్న్ బ్రెయిన్గా వర్ణిస్తున్నారు. చాలామంది ప్రస్తుతం రోజుల్లో ఎక్కువసేపు సోషల్ మీడియాలో గడిపేస్తున్నారు. ముందు కాసేపు ఫేస్బుక్, మరి కాసేపటికి ఇన్స్టాగ్రామ్, ఆ తర్వాత వాట్సాప్, స్నాప్చాట్, మళ్ళీ తిరిగి ఫేస్బుక్, ఇలా సోషల్ మీడియా చుట్టూ చంచలంగా తిరిగే మెదడుని పాప్‌కార్న్ బ్రెయిన్ అనొచ్చు. దీనికి నష్టాలివే. ఈ తరహా మైండ్ సెట్ ఉన్నవారికి ముందుగా నిలకడ లోపిస్తుంది. ఆలోచనలో స్థిరత్వం ఉండదు. తద్వారా పలు రకాల మానసిక సమస్యలు తలెత్తొచ్చు. అలాగే ఒత్తిడి, యాంగ్జైటీ, చిరాకు వంటివి మొదలవ్వచ్చు. మెదడు పాప్‌కార్న్ బ్రెయిన్లా మారిపోతే జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతుంది. తద్వారా మతిమరుపు సంభవిస్తుంది. అంతేకాదు, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం తగ్గి ప్రొడక్టివిటీ కూడా లోపిస్తుంది. పాప్‌కార్న్ బ్రెయిన్ వల్ల ఒంటరితనం పెరిగి రిలేషన్స్ దెబ్బతింటాయి, నిద్ర లోపిస్తుంది. ఇదిలాగే కంటిన్యూ అయితే రకరకాల మానసిక సమస్యలతో పాటు శారీరక ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతింటుంది. కాబట్టి వీలైనంత వరకు త్వరగా దీని నుంచి బయటపడడం ముఖ్యం. ఎలా బయటపడొచ్చు? పాప్‌కార్న్ బ్రెయిన్ను నార్మల్ బ్రెయిన్గా మార్చుకునేందుకు సోషల్ మీడియాకు కొంత బ్రేక్ ఇస్తే సరిపోతుంది. ఫోన్తో గడిపే సమయాన్ని క్రమంగా తగ్గించుకుంటూ రావచ్చు. ఫోన్లో సోషల్ మీడియా యాప్స్ డిలీట్ చేసి ఆయా సైట్స్ను వెబ్ బ్రౌజర్లో విజిట్ చేయడం ద్వారా సోషల్ మీడియా వాడకం కొంతవరకు తగ్గుతుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే ముందుగా ఎర్లీగా పడుకోవడం అలవాటు చేసుకోవాలి. రోజుకి కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోయేలా చూసుకోవాలి. వీటితో పాటు వ్యాయామం, ధ్యానం వంటివి చేయడం, తాజా ఆహారాన్ని తీసుకోవడం ద్వారా ఒత్తిడి, యాంగ్జైటీ తగ్గి మొబైల్ వాడకం తగ్గుతుంది.